అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలండి. మనం మొదటి వీడియోలో యోబు నుండి పరమగీతముల వరకు ఉన్నటువంటి పుస్తకాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు యెషయా గ్రంథం నుండి దానియేలు వరకు ఉన్నటువంటి పుస్తకాల గురించి తెలుసుకుందాం. యెషయా గ్రంథం నుండి దానియేలు వరకు ఉన్నటువంటి పుస్తకాలను పెద్ద ప్రవక్తలు అంటారు. ఈ పెద్ద ప్రవక్తల పుస్తకాలు ఐదు. ఈ ఐదు పుస్తకాలే యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. ఈ ఐదు పుస్తకాలు దేని గురించి తెలియజేస్తాయి అంటే యూదావారి పాపముల గురించి, యూదావారు చెరలోనికి ఎందుకు వెళ్ళవలసిందో తెలియజేస్తాయి. యూదావారు చెరలోనికి వెళ్ళాక వారిని హింసిస్తుంటే పక్క దేశం వాళ్ళు చేసిన అపహాస్యంను దేవుడు చూచి పక్క దేశం వారిని దేవుడు ఎలా శిక్షించాడో ఈ యొక్క పెద్ద ప్రవక్త పుస్తకాలు అంటే ఈ ఐదు పుస్తకాలు తెలియజేస్తాయి.